నమస్కారం. డబ్బుని చాలా సులువుగా ఆకర్షించే అత్యంత శక్తివంతమైన సూత్రం ఇది. ఇది నేను చాలా మందికి చెప్పాను, చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి. చాలా తేలిగ్గా కూడా ఉంటుంది. కేవలం చూడడం ద్వారా, డబ్బుని చూడడం ద్వారా డబ్బు మీ ప్రేమలో పడిపోయి మిమ్మల్ని వెతుక్కుంటూ అది మీరు కూడా ఊహించినన్ని మార్గాల్లో మీ దగ్గరికి వస్తుంది. కొద్ది రోజులు ప్రయత్నిస్తే చాలు, ఊహించనంత సంపద ప్రవాహంలాగా స్వేచ్ఛగా మీ లైఫ్లోకి వస్తూనే ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పిన తర్వాత ఆ ప్రాక్టీస్ ఎలా చేయాలో చెప్తాను. మీరు సినిమాలు చూసే ఉంటారు, లవ్ స్టోరీస్, హీరో హీరోయిన్. దూరంగా ఉన్న హీరోయిన్ని హీరో చూస్తాడు, కేవలం చూస్తాడు. మొదట హీరోయిన్ పట్టించుకోదు. మళ్ళీ రెగ్యులర్గా హీరో హీరోయిన్ చూస్తూనే ఉంటాడు. ఒక్క మాట కూడా మాట్లాడాల్సిన అవసరమే లేదు. మూడో రోజు, నాలుగో రోజు ఆ దూరంగా ఉన్న హీరోయిన్ మన హీరో చూస్తూనే ఉంటాడు. ఒకరోజు ఆ హీరోయినే హీరో దగ్గరికి వస్తుంది. రమ్మని అడగాల్సిన అవసరమే లేదు, లెటర్స్ రాయాల్సిన అవసరమే లేదు. కేవలం చూడడం రెగ్యులర్గా. మీరు దేన్నైనా సరే ఎలా చూడాలో తెలిస్తే చూస్తూ ఉంటే చాలు, అదే మీ జీవితంలోకి వస్తూనే ఉంటుంది, ఆకర్షించబడుతూనే ఉంటుంది. మీ మనసులో దేన్నైతే చూస్తారో అది మీ లైఫ్లోకి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు. ఫస్ట్, కళ్ళు మూసుకోండి, కంఫర్టబుల్గా కూర్చోండి. మీ మనసులో డబ్బు అన్నప్పుడు డబ్బు కట్టల రూపాలు, 500 నోట్స్, 100 రూపీస్ నోట్స్, బంగారం. ఈ డబ్బు అని అంటున్నప్పుడు డబ్బుని డబ్బుకు సంబంధించిన మిగతా రూపాల్లో ఏదైనా ఒకదాన్ని తీసుకోండి, లేదా ఒకటి లేదా రెండింటిని తీసుకోండి. మీ మనసులోకి ఏది వస్తే అది. వీలైతే ఒక్కదాన్ని మాత్రమే తీసుకోండి. ఇప్పుడు దాన్ని మనసులో నిలుపుకొని కేవలం ఆ డబ్బుని, ఆ డబ్బు కట్టల్ని చూడండి, అంతే. ఊరికే చూడండి, ఏమి అనకండి, రావాలని కోరుకోకండి, దాని గురించి ఏమి చెప్పకండి. మనసులో ఏమైనా ఆలోచనలు వస్తే రానివ్వండి, కానీ ఏమి అనకండి, అప్రిషియేట్ చేయకండి, ఏమీ చేయకండి. ఊరికే ఆ డబ్బుని, డబ్బు కట్టల్ని చూస్తూ ఉండండి.
ఇలా ఒక 5 నిమిషాల పాటు దాన్ని చూడండి. ఏ ఫీలింగ్ వస్తుందో పట్టించుకోకండి. ఎందుకంటే మనం మొదటిసారి మన హీరో చూసినప్పుడు అసలు హీరోయిన్ పట్టించుకొని కూడా పట్టించుకోదు, చూస్తున్నాడనే విషయం కూడా హీరోయిన్కి తెలియదు. అలా చూస్తూ ఉంటే కాసేపు అయిన తర్వాత మన హీరో చూపులు హీరోయిన్ వీపుకు గుచ్చుకుంటాయి. ఇది నిజంగానే జరుగుతుంది. మీరు ఎవరినైనా తదేకంగా చూస్తూ ఉండండి, ఆ చూపు వాళ్ళని తాకుతుంది. మీ ఇంట్లో కావాలంటే ఇటువంటి ప్రయోగాలు చేయొచ్చు. మీరు ఒక వ్యక్తి పక్కన కూర్చోండి, వాళ్ళు పడుకున్నప్పుడు, వాళ్ళు పూర్తి నిశ్శబ్దంలో ఉన్నప్పుడు, నిద్రలో ఉన్నప్పుడు, లేదంటే నిద్రలో ఉన్నప్పుడు మీరు కొంచెం వాళ్ళ పక్కన ఉండి వాళ్ళని చూస్తూ ఉండండి. ఆ చూసే చూపు ఎలా ఉండాలంటే ఆరాధన భావంతో, కోపంగా కాకుండా, లేదంటే ప్రేమతో అలా చూడండి. మనసులో ఆలోచనలు ఉండకూడదు. ఏమన్నా ఆలోచనలు వస్తే రానివ్వండి, బట్ కేవలం చూస్తున్నప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మీరు వాళ్ళని అలా చూస్తూ ఉంటే వాళ్ళు మేల్కొంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోతుంది, చూపు చాలా శక్తివంతమైనది, చాలా పవర్ ఉంటుంది, ఆకర్షించే శక్తి ఊహించనంతగా ఉంటుంది. ఏ మాటలు అవసరం లేదు. మీరు మనసులో ఆ డబ్బుని, డబ్బు కట్టల్ని, బంగారాన్ని మనసులో చూస్తూ ఉండండి. మొదటి రోజు ఏమీ జరగదు, మీకు మంచి ఫీలింగ్ రావచ్చు, రాకపోవచ్చు. అయినా సరే మళ్ళీ రెండో రోజు చూడండి. అలా రోజుకు ఒక 10-15 నిమిషాల పాటు ఉదయం సాయంత్రం వీలు దొరికినప్పుడల్లా, రోజు మొత్తంలో సడన్ గా గుర్తొచ్చింది, మీరు ఒక పనిలో ఉన్నారు, ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఆఫీస్లోనో బ్యాంక్లోనో సంథింగ్, కళ్ళు మూసుకుని ఒక నిమిషం పాటు ఆ డబ్బును చూస్తూ ఉండండి, మనసులో నిలుపుకోండి. ఇలా కొద్ది రోజుల పాటు ప్రయత్నిస్తూ ఉండండి. మొదట్లో వేరే వేరే ఆలోచనలు వచ్చి ఆ డబ్బు మీద మనసు నిలపడం కూడా కొంత కష్టం అవ్వచ్చు కొంతమందికి. ఏం పర్లేదు, మీరు ఒక్క సెకండ్, ఒక్క ఫ్యూ సెకండ్స్, ఒక 10 సెకండ్లు చూసినా చాలు, దాని ఇంపాక్ట్ ఉంటుంది. నేను సరిగ్గా చూస్తున్నానా లేదా అనే డౌట్స్ కూడా అనవసరం. మొదట్లో కొంచెం క్లారిటీగా లేకపోవచ్చు, అయినా ఏం పర్లేదు. ఆ చూడడాన్ని కనుక మీరు కొద్ది రోజుల పాటు మనసులో అలా చూస్తూ ఉంటే మీరు కూడా ఊహించని మార్గాల్లో డబ్బు మీ లైఫ్లోకి వస్తుంది. అయితే మనసులో దాన్ని క్లియర్గా చూడడం కోసం ఒక 500 రూపాయల నోటుని, 500 రూపాయల ఆ కట్టని ముందుగా, అంటే ఫిజికల్గా భౌతికంగా ఉన్న ఆ రూపాలని మీ దగ్గర ఎంత వీలుంటే అంత దాన్ని చూస్తూ ఉండండి. చూసిన తర్వాత కళ్ళు మూసుకోండి. ఇప్పుడు అది కళ్ళల్లో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూడడానికి చాలా శక్తి ఉంది. చూడడం అనేది అత్యంత చాలా స్పీడ్గాను ఇంటెన్సిఫైగా ఆకర్షించే ఒక పవర్ఫుల్ వే.
మీరు కూడా కలలో కూడా ఊహించినంత డబ్బు మీ లైఫ్లోకి ప్రవాహంలాగా వస్తూనే ఉంటుంది. దీనికి లాజిక్లు వెతకండి. దీని వెనకాల చాలా అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా ఉంటుంది. ఇప్పుడు ఆ ఎక్స్ప్లెనేషన్ కావాలా, అదంతా అనవసరం. మనకి డబ్బు కావాలి. ఇప్పుడు మన ఇంట్లో కరెంట్ ఉంది, కరెంట్ ఏ రకంగా పనిచేస్తుందో మనకు అనవసరం. దాని వెనకాల చాలా స్టోరీ ఉంటుంది. కరెంటుని మనం వాడుకోవాలి అంతే. సో దీని వెనకాల ఉన్న స్టోరీ ఏంటి, దాని గురించి తర్వాత వీడియోలో ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు క్యాజువల్గా పెడుతూ ఉంటాను. బట్ ఇప్పుడు మాత్రం దీన్ని ట్రై చేయండి. కొన్ని రోజుల పాటు, ఒక 10 రోజుల పాటు రోజు చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఆ అడ్డే డబ్బు మీ ప్రేమలో పడిపోయి ఎన్ని రోజుల పాటు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన డబ్బు మీ వైపుకి, మీరు ఎక్కడున్నా సరే పరుగులు పెట్టుకుంటే మీ లైఫ్లోకి వస్తుంది. ఆ డబ్బు మీ లైఫ్లోకి వచ్చేటప్పుడు ఎన్ని అడ్డంకులున్నా ఆ అడ్డంకుల్ని దాటుకుని మరి మీ దగ్గరికి వచ్చి మీ జేబుల్లో, మీ బ్యాంకులో నిండిపోతుంది. చాలా శక్తివంతమైనటువంటి ప్రక్రియ. ప్రయత్నించండి. రిజల్ట్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. Thank you.